విశాఖలో జీవఎంసీ కాంట్రాక్టర్ల ఆందోళన పదిమూడు నెలలుగా సుమారు వందల కోట్ల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని ఆవేదన తక్షణమే బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు వారందరూ కూడా మీకు ఉన్నారు తప్ప పని అది మెయిన్ ప్రధానమైన సమస్యలు పదము గత మించుగా నాలుగు వందల కోట్లు బిల్లులు పెండింగ్ ఉన్నాయండి మేము ఆల్రెడీ మేము అన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాను మా వంతు మన విశాఖ అభివృద్ధికి సపోర్ట్గా మేము ఇంకా పనులు చేస్తూనే ఉన్నామండి మేము ఇప్పటివరకు పనులు ఆపలేదండి కాకపోతే మాకు ప్రభుత్వం నుండి కానీ మా అధికారుల నుండి కానీ మాకు సరి అయిన మద్దతు దొరకట్లేదండి ఎందుకంటే ఈరోజు ఒక కార్మికుడిని మేము మా పనిలో మేము ఎంగేజ్ చేస్తే రాత్రి సాయంత్రం ఇంటికి వెళ్ళే ముందు మేము డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉందండి అట్లాంటి మాకు నాలుగు వందల కోట్ల పైచీలకు మాకు గత పదమూడు మాసాలుగా పెండింగ్లో ఉన్నా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి అలాగని మేము ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకుంటే మా అధికారులు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకుంటే ఇప్పుడు జరగబోయే సమ్మిట్కి మేము పనులు ఇంచుమించుకు ఒక వంద కోట్లు సుమారుగా ఈరోజు పేపర్లో మీరే రాశారు వంద కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఆ వంద కోట్ల అభివృద్ధి పనులు కూడా మా సొంత డబ్బులు పెట్టి చేస్తున్నాం తప్ప మాకు అడ్వాన్స్ ఒక రూపాయి కూడా ప్రభుత్వం కానీ మా అధికారులు కానీ ఇవ్వలేదండి దయచేసి మా బాధ మీరు అర్థం చేసుకొని మాకు సరైన సమయంలో ఒక వారం రోజుల్లో మాకు రావాల్సిన కనీసం పదమూడు మాసాల పెండింగ్ బిల్లుల్ని ఒక ఆరు మాసాలను మాకు ఇచ్చి మాకు కొంచెం మీరు తోడ్పాటు సహాయం చేస్తే మేము అవి ఫర్దర్ వర్క్ చేయడానికి అవకాశం ఉంటుందండి లేని పక్షంలో మేము పని చేయలేము ఎందుకంటే మా శక్తికి మించి మేము డబ్బులు పెట్టుబడి పెట్టాము ఇంక అంతకంటే మేము కట్టలేమండి దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ మా మా ప్రజా నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మమ్మల్ని అర్థం చేసుకోగలరు ఎందుకంటే మేము మా మా సపోర్ట్ మేము చాలా వరకు చేస్తున్నాం ఇంకా చేస్తాం కూడా అండి మేము దయచేసి మమ్మల్ని మీరు అర్థం చేసుకొని మాకు సహాయ సహకారం అందిస్తారని వినించుకుంటాం గాంధీ ప్రస్తావనండి ఈ రోజు ఇప్పుడు జరుగుతుంది అండి బిజినెస్ సబ్మిట్ జరుగుతుంది ఈ స్టేజ్ లో మేము జిబిఎంసీ వారిని ఇబ్బంది పెట్టడం అనేది ధర్మం కాదు కదండి ఇప్పుడు మాకు వాళ్ళు ఇబ్బంది పెట్టడం ధర్మం మాకు మాకు కాన్సెప్ట్ కాదు మాకు డబ్బులు కావాలనేది మా కాన్సెప్ట్ గవర్నమెంట్ను లేదా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని కాదు మా వాడిని ప్రభుత్వం ప్రభుత్వానికి వినిపించి మాకు డబ్బులు వచ్చే మేము ప్రయత్నం చేస్తాము తెలియజేస్తా ప్రజాప్రతినిధులు చాలా సార్లు కలవటం జరిగింది ఎవరైనా ఇప్పేస్తా ఇస్తారని చెప్తారా ఎప్పుడనే మాట ఎవరు అనట్లేదు నాగరాజు జీవీఎంసీ కాంట్రాక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాకు సుమారు పదమూడు నెలల నుంచి నాలుగు వందల కోట్లు సుమారు పెండింగ్ పిలుచుకున్నాయండి అలాగే కాకుండా ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి క్రితం ఎస్డిఎఫ్లు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి టీజీఎంపి బిల్స్ కూడా పెండింగ్లో ఉన్నాయండి బిల్లులు కోసం ఎన్నిసార్లు పెరిగినా అధికారుల నుంచి సరైన స్పందన రావట్లేదు దానివల్ల కాంట్రాక్టర్లు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండటం వల్ల పనులు చేయడం కష్టమవుతుంది కాబట్టి మా వాణి నింపించడానికి నిరసన ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నామండి ఫరద రాబోయే కాలంలో ఏం చేయాలని మేము అందరం కలిసి నిర్ణయం తీసుకుని వరదార్ కార్యక్రమం తర్వాత మీరు ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుంటాం బిల్లులు రావట్లేదు మాకు బిల్లులు కావాలన్నా మాకు సరైన సమాధానం చెప్పట్లేదు మెయిన్ బిల్లులే ఇంకా అందుకన్నా వేరేం లేదు బిల్లులు రావట్లేదు బిల్లులు ఇవ్వట్లేదు వాగ్దానాలు చేస్తున్నారు కానీ బిల్లులు రావట్లేదు అది నిర్లక్ష్యం వహించి పనులు చేయకపోతే ఇన్ని పనులు ఎట్లా అవుతున్నాయి సార్ ఇప్పుడు ఇన్ని వందల కోట్ల రూపాయలు నాలుగు వందల కోట్ల రూపాయలు మీరు డబ్బులు ఇవ్వకుండా పని చేయమంటే ఎట్లా చేయగలం చెప్పండి డబ్బులు ఇచ్చి పని చేయమంటే చేయగలం తప్ప ఎంత పెట్టుబడి పెట్టగలం మేము మాత్రం డబ్బులు వస్తాయని ఏదో పని చేసుకుంటా పని చేసుకుంటాం పని రావట్లేదు ఏం చేయగలం చెప్పండి కొన్ని కొన్ని గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక ఐదు కోట్లు ఉన్నాయి తర్వాత జీజిఎంపీ ఉన్నాయి గవర్నమెంట్ ఇవ్వలసింది ఒక ఏడెనిమిది కోట్లు ఉన్నాయండి అది కాకుండా ఈ మిగిలిన డబ్బు డబ్బంతా కూడా జీవీఎంసి ఇవ్వాల్సిందే ఈ నాలుగు వందల కోట్లలో జనరల్ ఫండ్ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు జీవీఎంసీ మాకు పేమెంట్ పెండింగ్ నా పేరు రాజాని వెంకట్రావు ఈ అసోసియేషన్ గౌరవించేసింది ఈరోజు జరుగుతున్న విషయం ఏమిటంటే గతంలో ఈ జీవీఎంసీకి వచ్చినటువంటి నిధులన్నీ కూడా ఇక్కడ అభివృద్ధి ఖర్చు పెట్టేవారు ఇప్పుడు అట్లా కాకుండా ఇక్కడ వస్తున్నటువంటి నిధులన్నీ కూడా అటు ప్రభుత్వం వారు అమరావతి తీసి పట్టుకెళ్ళిపోయి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులకి మేము పదమూడు పద్నాలుగు మాసాల నుంచి కూడా మాకు ఎటువంటి బిల్లులు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే చాలామంది రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా చాలామంది బిల్లులు లేక పనులు చేసి ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి కాంట్రాక్టర్లు చాలామంది ఉన్నారు దయించి ఇప్పటికైనా సరే మా వాళ్ళు ఎప్పుడో ఇది ఆరు నెలల క్రితం చేయవలసినటువంటి ధర్నా ఈరోజు చేస్తున్నాం ఎందుకంటే మేము ఇంకా ఓపుక్గా ప్రభుత్వం వాళ్ళు మాకైతే చూస్తారు ఇక్కడున్న అధికారులు మాకైతే చూస్తారు ప్రజాప్రతినిధులు మాకైతే చూస్తారు మా బిల్లులు ఇప్పిస్తారని అనేక పర్యాయాలు మేము అటు కమిషనర్ గారిని ఇటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని కలిసి మేము మా గోడు విలవించుకోవడం జరిగింది కానీ వాళ్ళు ఎవరూ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు గతంలో కూడా కమిషనర్ గారు మాకు రెండు మూడు విధాలుగా తొమ్మిది నెలలు బిల్లు ఇస్తానని ఆయన మాటిచ్చి కనీసం ఇప్పుడు మూడు నెలలు కూడా ఇవ్వకపోవడం వల్ల మా వాళ్ళు అందరూ కూడా చాలా పడుతుంటారు పడుతున్నారు ఏమాత్రం పనులు చేయే స్థితిలో ఉంటే మాత్రం మా వాళ్ళు పనులు చేస్తాం కానీ ఎవరు కూడా పనులు చేసే స్థితిలో లేదు ఒక్క రూపాయి కూడా ఏ సిమెంట్ కాదు కాదు మెటల్ కాదు ఎవరు కూడా అరుపు ఇవ్వట్లేదు అరుపు ఇచ్చిన వాళ్ళు కూడా మా మీద చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ ఇబ్బందులు పడలేక కొంతమంది సూసైడ్ చేసుకొని కూడా సరిపోతున్నారు దయించి ఈ ప్రభుత్వం మా కాసి కళ్ళు తెరిచి చూసి మా యొక్క సమస్యలు పరిష్కరించి మాకు కనీసం ఆరు నెలలు బిల్లులు ఇస్తేనే వారం రోజుల్లో మేము పనులు చేస్తాం తప్ప వారం రోజుల తర్వాత కనీసం ఆరు నెలలు బిల్లులు కూడా ఇవ్వకపోతే మేము మాత్రం పనులు చేయలేమని ఈ సభాముఖంగా తెలియజేస్తాం